నమస్తే అందరికీ, ఎట్లున్నారు? మనం ఈరోజు జాతీయాల గురించి తెలుసుకుందాం. మన తెలుగు ప్రాంతాలలో ఉపయోగించేటువంటి జాతీయాల గురించి తెలుసుకుందాం. నోటి సాహిత్యం అన్నా, జానపద సాహిత్యం అన్నా, మౌఖిక సాహిత్యం అన్నా ఒకటే. నోటి సాహిత్యం అన్నా, జానపద సాహిత్యం అన్నా, మౌఖిక సాహిత్యం అన్నా ఒకటే. జానపద సాహిత్యం తెలుగు ప్రజలకు కూరాడుకుండ లాంటిది అని చెప్పుకోవచ్చు. ఇంటిలో మన ఇళ్ళల్లో కూరాడుకుండకు ఎలాగైతే ప్రత్యేకత ఉంటుందో జానపద సాహిత్యం కూడా తెలుగు ప్రజలకు కూరాడుకుండ లాంటిది అని చెప్పుకోవచ్చు. జాతీయాలు నిత్య జీవితంలో ఏ సందర్భాలో ఉపయోగిస్తామో ఇప్పుడు చూసుకుందాం. నల్లికుట్లోడు. వీడు నల్లికుట్లో లెక్కున్నాడేమే, ఇది నల్లికుట్ల దాని లెక్కున్నదేమే అని చెప్పేసి మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం. అది ఎందుకంటారంటే, ఆ నల్లికుట్లోడని ఎందుకంటారంటే ఇప్పుడు చూసుకుందాం. ఆదమరిచి ఉన్నప్పుడు టైం చూసి, అదను చూసి సైలెంట్గా కీడు సైలెంట్గా కీడు తలపెట్టే వాళ్ళను నల్లికుట్లోళ్ళని అంటారు. వీళ్ళు నల్లి లెక్క ఉంటారు కానీ పని మాత్రం పక్కా చేస్తారు. వీరిని సైలెంట్ కిల్లర్స్ అని కూడా అనవచ్చును. వీళ్ళు ఏది తెగేసి చెప్పరు, బయటకు తెలియకుండా పొంచి ఉండి దెబ్బతీస్తారు. వీరిని నమ్మవద్దు అని చెప్పడంలో ఈ జాతీయం ప్రయోగం. నల్లి ఎలాగైతే వెలుతురులో దాక్కొని చీకటి పడగానే కుట్టి రక్తం త్రాగి వాయు వేగంలో మాయమైపోతుంది అది. సేమ్ వీళ్ళు కూడా అట్లనే, నల్లికుట్లలు కూడా అట్లనే. ఎట్లా అంటే టైం చూసి అదును చూసి దెబ్బ కొడతారు. ఇక రెండోది బట్టగాల్చి మీదేసుడు. బట్టగాల్చి మీదేసుడు చెయ్యని తప్పుకు అన్యాయంగా ఒకరిపై నింద మోపుట లేదా దూషించుట, వారిని దోషులుగా చిత్రించుట, ఒకరిని అన్యాయముగా వ్యాజ్యములో ఇరికించుట. ఈ రోజుల్లో చాలామంది అలానే ఉన్నారు. తప్పు చేసేది ఒకరు అయితే శిక్ష అనుభవించేది మరొకరు. బట్టగాల్చి మీదేసుడంటే తప్పు వీళ్ళు చేసి ఎవరైతే అమాయకులు ఉంటారో ఆ తప్పును వాళ్ళ మీద రుద్దడం, వాళ్లకు ఆ తప్పును ఆపాదించి వాళ్ళను ఇరకాటంలో పడవేయడం. ఇది ఆ సందర్భంలో బట్టగాల్చి మీదేసుడు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఇక మూడోది చూసుకున్నట్లయితే బుడుబుంగ. వీడు బుడుబుంగ లెక్కున్నాడేమే, ఇది చూస్తే మొత్తం బుడుబుంగ లెక్కనే వేస్తుందేమే అని చెప్పేసి మనం చాలాసార్లు వింటాం. బుడుబుంగ అనేది చెరువులో నివసించే ఒక పక్షి.
బాతు జాతికి చెందిన పక్షి ఇది. ఇది నల్లగా బ్లాక్ కలర్లో ఉంటుంది. ఇది బుడుగ్గన ఒక ప్లేస్లో మునిగి ఒక కూత పెట్టు దూరంలో వేరొక దగ్గర తేలుతుంది. ఎందుకంటే లోపల అది చేపలను వేటాడుకుంటూ తింటుంది. ఒక దగ్గర మునిగి మరో దగ్గర తేలుతుంది. అయితే దీన్ని ఎందుకు వాడతారంటే కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎప్పుడు తిరగడమే అలవాటుగా. కొంతసేపు వీళ్ళ ఇంటికాడ ఉంటారు, మళ్ళీ ఐదు నిమిషాలు ఆగానే మళ్ళీ వేరే వాళ్ళ ఇంటికాడ ఉంటారు, మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు ఆగానే మళ్ళీ వేరొక వాళ్ళ ఇంటికాడ ఉంటారు. వాళ్ళకు కాలు అనేది నిలకడగా ఆగదు. ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఈ ఇంట్లోనే కనిపించినట్లు కనిపిస్తారు, కానీ వెంటనే మరొకరి ఇంట్లో కనిపిస్తారు. కాళ్ళు నిలకడగా ఉండగా తిరిగే వాళ్ళని బుడుబుంగలతో పోలుస్తారు. నాలుగో చూసుకున్నట్లయితే నీ ముల్లారం దింప. మనం ఎప్పుడైనా వింటాం కదా, గొడవలైనప్పుడు కానీ ఎక్కువ లొల్లిలైనప్పుడు కానీ వింటాం ఏంటంటే తిట్టుకుంటా తిట్టుకుంటా నీ మొల్లారం దింప కదరా అని చెప్పేసి తిడతారు. తెలంగాణలో మొల్లారం అంటే తెలియని వారు ఎవ్వరూ ఉండరు. హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి పురుషుడు దీన్ని ధరిస్తాడు, తప్పకుండా ధరిస్తాడు. అది వెండిది కానీ పంచవర్ణల దారం కానీ బ్లాక్ కలర్లో ఉన్న దారం కానీ తప్పకుండా కట్టుకుంటారు. ఇది ఎందుకంటే ఇది ఒక ఆచారం లెక్క, సాంప్రదాయం లెక్క వీళ్ళు ఉపయోగిస్తారు. ఏదైనా గొడవలు జరిగినప్పుడు తిట్టుకున్నప్పుడైనా నీ మొల్లారం దింపగదరా అని తిడతారు. దీని అర్థం ఏమిటంటే ఈ మొల్లారం అనేది మనిషి చనిపోయినప్పుడు దింపుడు గల్లం దగ్గర మాత్రమే దీన్ని తొలగిస్తారు. అంటే వాని చావు కోరుకుంటున్నారని దీని యొక్క అర్థం వస్తుంది. ఇంకా ఐదో చూసుకున్నట్లయితే చుక్క తెగి పడినట్లు. చుక్క తెగి పడినట్లు మనం ఊహించని వ్యక్తి చుట్టం రూపంలో అతిథి రూపంలో అనుకోకుండా మన ఇంటికి వచ్చినప్పుడు చుక్క తెగిపడినట్లే వచ్చినట్టు చుక్క తెగిపడినట్లే వచ్చినవు కదరా అని చెప్పేసి అంటారు. మన ఖగోళంలో ఏంటంటే అప్పుడప్పుడు ఉల్కలు రాలుతాయి కదా, దాన్ని బేస్ చేసుకొని చుక్క తెగిపడినట్లు ఊహించకుండా అవి ఊహించకుండా పడతాయి కదా, అట్లా పడతాయి కాబట్టి దానికి అనుగుణంగా దీన్ని చుక్క తెగిపడ్డట్లు అనేది జాతీయాన్ని ఉపయోగిస్తారు. అలాగే ఇంకొన్ని జాతీయాలను మనం చూసుకుందాం. మసిబూసి మారేడుగాయ చేయడం. ఆరోది మసిబూసి మారేడుగాయ చేయడం. ఇది నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉంది. అలాగే ఏడవది లొట్టి మీద కాకి లొల్లి. ఇది కూడా నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉంది. ఇక ఎనిమిదో చూసుకుంటే లొల్లిల లొల్లి.
లొల్లిల మల్లిగాని పెళ్ళి, లొల్లిల మా ఎల్లి ఏడున్నది అని చెప్పేసి ఇవి జాతీయాలు. కోతికి పుండు పుట్టినట్లు, ఇది పదవ జాతీయం. ఇదే మన పదకొండవది మీ తాత జాగిరా ఏమన్నది. పన్నెండవదేమో పిల్లికి రొయ్యల మొలతాడు కట్టినట్లు. పదమూడవది గద్ద తన్నుక పోయినట్లే ఆయే. ఇక పద్నాలుగోది కుక్కిన పేను. పదిహేను ఏనుగెళ్ళింది కానీ తోక చిక్కింది. పదహారోది వెయ్యి కాళ్ళ జెర్రి. పదిహేడు ఊరు గొడ్డు పోలేదు. పద్దెనిమిది ఎద్దును చూసి మేతెయ్యాలి. పంతొమ్మిది తూముకాడి పొలం. ఇరవైది పేర్నాల పెట్టుట. ఇరవై ఒకటోది ఇంటింటికి మంటిపోయి. ఇరవై రెండు కళ్ళల్లో కట్టబెట్టు పుల్లలు పెట్టేటోడు. ఇంకోటి ఇరవై మూడోది రామసక్కనోడు. ఇరవై నాలుగోది కోడి మీద డోడు. ఇరవై ఐదు బిస్తరు కట్ట. ఇరవై ఆరోది మంచినీళ్ళు తాగి మన్ను బుక్కి బ్రతకడం. ఇరవై ఏడోది గుట్టకు కట్టెలు మోయుట. ఇది ఏంటంటే నైన్త్ క్లాసుల్లో నైన్త్ క్లాసుల్నేమో సామెతల్లో ఉంది, ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనేమో జాతీయంలో ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇవి మన తెలుగు ప్రజలు ఉపయోగించేటువంటి జాతీయాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ సపోర్ట్ చేయండి friends. Okay, thank you, thank you so much.